జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని అయ్యప్ప గుట్టపై మహాపడి పూజ కార్యక్రమం వైభవంగా సాగింది. ఉదయం నుంచి భక్తులు ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోరుట్ల పట్టణ ఆలయ పురోహితులు పాలేపు రాము శర్మ ఆధ్వర్యంలో హోమం, గణపతి పూజ, అభిషేకం, అయ్యప్ప స్వామి మహాసరస్వతి దేవుల ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా వేములవాడ MLA ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు మండల పూజ ఒక బృహత్తర కార్యక్రమంలో లోక కళ్యాణం జరగాలని, అక్కడ జరిగేటువంటి పూజా విధానాలకు కొనసాగింపుగా కోరుట్ల పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి భక్తులు, భక్త సమాజము ప్రతి ఏటా కూడా ఇక్కడ ఆ స్వామివారికి శ్రీ అయ్యప్ప జ్ఞాన సరస్వతి స్వామి ఆలయంలో పడిపూజ కార్యక్రమం చేస్తూ, అయ్యప్ప జాతర చేస్తూ, అన్నదాన కార్యక్రమాలు చేస్తూ అందరికీ మంచి జరగాలని, లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని చెప్పి కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని ఈసారి ఆహ్వానించి స్వామివారి దర్శనానికి, స్వామివారి కృపా కటాక్షాలకు పాలు అయ్యే విధంగా అవకాశం కల్పించినటువంటి భక్త సమాజానికి, కోరుట్ల అయ్యప్ప స్వామి సంబంధించినటువంటి ఆలయ కమిటీ.